This is Padma. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ ముల్లా నసీరుద్దీన్ కథల నుంచి మంచి స్వప్నం. ఒక చక్కని కథను వినేద్దామండి. ఒకరోజు ముల్లా నసీరుద్దీన్కు పరమాన్నం తినాలి అనిపించింది. అతని పొరుగున ఇద్దరు పిసినుగొట్టు ధనవంతులు నివసిస్తున్నారు. నసీరుద్దీన్ మొదటి పిసినారి వద్దకు వెళ్ళి బియ్యం అడిగాడు. బియ్యం దేనికి ముల్లా అని మొదటివాడు ప్రశ్నించాడు. పరమాన్నం వండాలనుకుంటున్నాను అన్నారు ముల్లా. నేను బియ్యం ఇస్తాను, అయితే వండిన పరమాన్నంలో అధిక భాగం నాకు ఇవ్వాలి అన్నాడు మొదటి పిసినారి. ముల్లా అందుకు అంగీకరించి బియ్యం తీసుకుని పొరుగున ఉన్న రెండో పిసినారింటికి వెళ్ళాడు. పాలు పంచదార ఉంటే ఇస్తావా అని అడిగారు ముల్లా. పాలు పంచదార దేనికి ముల్లా ప్రశ్నించాడు రెండో పిసినారి. పరమాన్నం వండాలనుకుంటున్నాను, బియ్యం ఉన్నాయి, నువ్వు పాలు పంచదార ఇస్తే పరమాన్నం వండేస్తాను అన్నారు ముల్లా. పాలు పంచదార నేను ఇస్తాను, వండిన పరమాన్నంలో అధిక భాగం నాకే ఇవ్వాలి అన్నాడు రెండో పిసినారి. అందుకు ముల్లా అంగీకరించి పాలు పంచదార తీసుకొని మంచి పరమాన్నం వండారు. వంట పూర్తయిన తర్వాత గొడవ మొదలైంది. నేను బియ్యం ఇచ్చాను కాబట్టి పరమాన్నంలో అధిక భాగం నాకే దక్కాలి అన్నాడు మొదటి పిసినారి. నేను పాలు పంచదార ఇచ్చాను, అందువల్ల పరమాన్నంలో అధిక భాగం నాకే దక్కాలి అన్నాడు రెండో పిసినారి. ఇంతలో ముల్లా నసీరుద్దీన్ కలగజేసుకొని, మిత్రులారా శాంతించండి, ఈ పరమాన్నాన్ని మా ఇంటిలో ఉంచుతాను. ఎవరికైతే రేపు ఉదయం మంచి స్వప్నం వస్తుందో వారే ఈ పరమాన్నం తినడానికి అర్హులు అన్నారు ముల్లా. అందరూ ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. రాత్రి నిద్రపోయి ఉదయాన్నే అందరూ కలుసుకున్నారు. మొదటి పిసినారి మాట్లాడుతూ, ఉదయాన్నే నాకు చాలా మంచి స్వప్నం వచ్చింది. కలలో నేను రాజునయ్యాను. ముల్లా నాకు మంత్రిగా వ్యవహరిస్తున్నారు. నా వద్ద ధనరాశులు ఉన్నాయి అని చెప్పాడు. ఇది విన్న వెంటనే రెండో పిసినారి, అందుకని ఉదయాన్నే నాకు చాలా మంచి స్వప్నం వచ్చింది. కలలో నేను స్వర్గానికి వెళ్ళాను. అక్కడ అతి సౌందర్యవతులతో ఆడుతూ పాడుతూ గడిపాను అన్నాడు. ఇంతలో ముల్లా నసీరుద్దీన్ ఏడుపు నటిస్తూ, మిత్రులారా, ఈరోజు ఉదయాన్నే నా కలలో ఒక పెద్ద రాక్షసుడు కనిపించాడు. మర్యాదగా ఈ పరమాన్నాన్ని అంతా నువ్వు తినేయాలి, లేదంటే నీ మిత్రుల ప్రాణాలు తీస్తాను అన్నాడు. విధి లేక మీ ప్రాణాలను కాపాడాలని నేనొక్కడినే పరమాన్నమంతా తినేశాను. ఏది ఏమైతేనేం నేను మీ ప్రాణాలను కాపాడగలిగాను అన్నారు. ఇద్దరు పిసినారులు ఒకరి ముఖాలు మరొకరు చూసుకున్నారు. ముల్లాను వెర్రి వెంగళప్పను చేయాలనుకొని తామే అయినట్లు తెలుసుకొని ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ కనుక నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.